I hitech cinema భయ్యా, హైటెక్ సినిమా సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది.
అంతే, కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
అర్థం కాదు, నాకు కూడా అర్థం కాలే, నేను డిగ్రీ చేసిన.
అంటే ఫ్లాప్ అంటావా హిట్ అంటావా?
ఫ్లాప్ అనట్లే, సాఫ్ట్వేర్లకు ఎక్కువ అర్థమవుతుంది, సాఫ్ట్వేర్లకు ఎక్కువ అర్థమవుతుంది. నేను ఫ్లాప్ అనట్లే, బాగా.
ఇలాంటి వాళ్ళ వల్లే అన్న సినిమా ఫ్లాప్లు అవుతున్నాయి.
చెప్పు భయ్యా, వేరే ఎందుకు మాట్లాడు?
నేను నువ్వు చెప్పనిస్తలేవు,
సినిమా బాగుందా బాలేదు సార్ చెప్పండి.
సినిమా గుద్ద పగులుందన్న, గుద్ద పగిలిపోయింది.
ఏయ్
అర్థమయ్యేటోళ్ళకి గుద్ద పగిలిపోతుంది, ఓకేనా?
ఎవరన్నా బాగాలేదంటే చెత్తనా కొడుకులు కావాలని.
నేను అదే చెప్తున్నాను. సిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి కష్టం గురించి, సినిమా గురించి, సినిమా లవర్ మాట్లాడేటోడైతే ఇట్లా మాట్లాడన్నా. నేను అడిగింది చెప్పు భయ్యా, వేరే ఎందుకు మాట్లాడు?
నేను నువ్వు చెప్పనిస్తలేవు కదా.
ఇప్పుడు చెప్పు సార్, నేను ఇక్కడ ఉన్నా చెప్పు. నాది మట్టి బుర్ర, నాకు జడ్జ్ చేయడం తెలీదు అనేట ఆయన ఒక ఆయన చెప్తా అంటున్నారండి, వినండి మరి.
అన్న సినిమా బాగుందా బాగాలేదన్నా?
చూడండి, నేను చెప్పనన్నా, చూడండి, చూశాక మాట్లాడండి ఎవరన్నా.
ఎలా అనిపించింది?
నేను చెప్పనన్నా, నాకు అన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా అన్న. మీరు చూడండి, just because of my review మీరు వెళ్తానని అంటే I cinema lover అయితే మూసుకొని చూసి మాట్లాడండి అన్న. ఎవడన్నా ఇట్లాంటి వాళ్ళు నాకు నచ్చరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రమోషన్స్ గురించి ఏవో చేసుకోండి, మేము ఎదగాలి అని చెప్పి చేసేటోళ్ళు ఇది కాదు.
సినిమా బాగుందా బాగాలేదు సార్ చెప్పండి.
సినిమా గుద్ద పగులుందన్న, గుద్ద పగిలిపోయింది.
ఏయ్
అర్థమయ్యేటోళ్ళకి గుద్ద పగిలిపోతుంది, ఓకేనా?
ఎవరన్నా బాగాలేదంటే చెత్తనా కొడుకులు కావాలని.
నేను అదే చెప్తున్నాను. సిసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి కష్టం గురించి, సినిమా గురించి, సినిమా లవర్ మాట్లాడేటోడైతే ఇట్లా మాట్లాడన్నా. నేను ఇదిగో, నేను ఇప్పటివరకు రివ్యూలు ఇచ్చింది లేదు, ఏది లేదు. మధ్యలో నలుగురు మాట్లాడితే నలుగురు దగ్గరికి వచ్చి నేను చెప్తున్నా, సినిమా లవర్ అయితే ఇట్లా మాట్లాడొద్దు అని చెప్పి. పొద్దున్న ఎనిమిదిన్నరకు లేసి వచ్చి కూర్చొని చూసి నీకు సినిమా అర్థం అర్థం కాకపోతే చెప్తున్నాడు కదన్నా, నాది మట్టి బుర్ర అని అంత క్లియర్గా చెప్తున్నాడు కదా.
వాళ్ళు ఎందుకన్నా వాళ్ళకి నచ్చట్లేదు? కొంతమంది అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావాలని ట్రోల్ చేస్తున్నారు అనుకోవచ్చా?
ఏ అనేసి don't create a controversy here. నేను అదే చెప్తున్నా, సినిమా చూడండి, సినిమా చూసి మాట్లాడండి. మీరు ఏదో ప్రమోషన్ల గురించి ఏదో కాంట్రవర్సీ చేసుకుందామని చెప్పి మాట్లాడకండి.
బ్రో బ్రో ఎలా ఉంది బ్రో మూవీ ఎలా ఉంది బ్రో? అన్నా అన్నా ఇటు కూడా తిరిగి చెప్పన్నా కొంచెం. అన్నా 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 ఓ అన్నా బాగుందా బాగాలేదా సినిమా?
ఇంకా నాలుగు అని ఇంకా నాలుగు సార్లు చూడాలన్న, నాకు అర్థం కావాలండి.
బాగుందా బాగాలేదా
హైటెక్ సినిమా భయ్యా, హైటెక్ సినిమా బాగలేదని చెప్తలేదు. I hitech ఇదైందన్న ticket ticket కానట్లేవా?
Bro? నువ్వు ఫ్లాప్ అన్నావు అనేసి వాళ్ళు అంటున్నారు బ్రో.
ఏ ఫ్లాప్ అనట్లే, నేను ఫ్లాప్ అనట్లే. ఆరు వందలు
బ్రో నచ్చిందా లేదా సినిమా?
ఐదు వందలు కాదు.
కింద స్థాయి వాళ్ళకి నచ్చదంటారా?
I hitech cinema భయ్యా, హైటెక్ సినిమా సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది.
అంతే, కింద స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
అర్థం కాదు, నాకు కూడా అర్థం కాలే, నేను డిగ్రీ చేసిన.
అంటే ఫ్లాప్ అంటావా హిట్ అంటావా?
ఫ్లాప్ అనట్లే, సాఫ్ట్వేర్లకు ఎక్కువ అర్థమవుతుంది, సాఫ్ట్వేర్లకు ఎక్కువ అర్థమవుతుంది. నేను ఫ్లాప్ అనట్లే, బాగా
ఇలాంటి వాళ్ళ వల్లే అన్న సినిమా ఫ్లాప్లు అవుతున్నాయి.
కనిపిస్తుంది కానీ వినిపిస్తలే, కనిపిస్తుంది కానీ వినిపిస్తలే. మరి ఎవరిది లోపం నాకు తెలియదు.
బాగుందా సినిమా?